హలో అండి, welcome back to our channel. ఈరోజైతే మనము ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఇది చూడటానికి ఎగ్ ఫ్రైడ్ రైస్లా ఉంది కదా, కానీ కాదు. నేను ఇది క్యాబేజీతో చేశాను. క్యాబేజీతో ఈ విధంగా రైస్ చేశాను. ముందుగా మనం క్యాబేజీని అయితే చిన్న చిన్నగా ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసి మనం నీట్గా కడుక్కుందాం. ఈ విధంగా కడిగిన తర్వాత ఒక ప్లేట్లో దీన్ని తీసుకొని కాసేపు అయితే వాటర్ లేకుండా ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ మనము ఫ్రైడ్ రైస్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. క్యాబేజీ, ఆలు, ఇంకా ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్, కర్రీ లీవ్స్, కొత్తిమీర, పుదీనా. నెక్స్ట్ ఇంకా మనం ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. నెక్స్ట్ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయిపోయాక మనం అందులో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పల్లీలు వేసుకోవాలి. పల్లీలు నచ్చకపోతే మీరు వీటిని స్కిప్ చేయొచ్చు. తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకుందాం. ఎండుమిర్చి కొద్దిగా వేగాక మనం ఇప్పుడు కట్ చేసుకున్న క్యాబేజీ, ఆలు, ఇంకా ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక్కొక్కటిగా మనం ఇప్పుడు ఈ ఆయిల్లో అయితే వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే మనం ఇందులో ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఆనియన్స్ ఇంకా గ్రీన్ చిల్లీస్, కర్రీ లీవ్స్ వీటిని అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే మనము మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయాక ఇందులో మనము కట్ చేసుకున్న పొటాటో పీసెస్ని అయితే వేస్తున్నాను చూడండి. తర్వాత క్యాబేజీని కూడా వేసుకోవాలి. మీకు ఆలుగడ్డ నచ్చకపోతే ఆలుగడ్డని కూడా వేసుకోకపోయినా పర్లేదు, నచ్చితే మాత్రం వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇంకా వీటితో పాటు ఎగ్ కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, ఎగ్ ఫ్రై చేసి. కానీ అది ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా అయిపోతుంది. ఓన్లీ వెజ్ కావాలనుకుంటే మాత్రం క్యాబేజ్తో ఈ విధంగా చేసుకోండి. వెజ్ వెరైటీస్లో ఇదొకటి. ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. క్యాబేజీ కూడా వేసి కొద్దిగా వేగాక మనము పసుపుని కూడా వేసుకోవాలి. చూడండి, పసుపు ఎక్కువగా అవసరం లేదు, నార్మల్గా వేస్తే సరిపోతుంది. తర్వాత కొంచెం ఇంగువనైతే వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను చూడండి. సాల్ట్ ఇప్పుడు కొంచెం వేసుకొని తర్వాత మనం మళ్ళీ ఆ రైస్ వేసాక అందులో కూడా కొంచెం వేసుకోవాలి. మొత్తం సాల్ట్ ఇప్పుడే వేయకూడదు. సాల్ట్ మొత్తం మనం వేసుకున్న పొటాటో, ఆనియన్ ఇంకా క్యాబేజీ పీసెస్కి పట్టేలాగా ఒకసారి అయితే మనం మిక్స్ చేసుకుందాం. తర్వాత నేను కొంచెం సోయా సాస్ అయితే వేస్తున్నాను. ఇది కంప్లీట్ ఆప్షనల్ అండి. ఇది మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేదంటే వేసుకోవద్దు. చిన్నపిల్లలకి పెట్టాలి అనుకుంటే మాత్రం సోయా సాస్ వేయకుంటేనే మంచిది. ఇంకా లేదు అందరం తింటారు అనుకుంటే మాత్రం లైట్గా యాడ్ చేసుకోండి. మీకు టేస్ట్ కోసం రెస్టారెంట్ స్టైల్లో రావాలి అనుకుంటే లైట్గా యాడ్ చేసుకోండి. తర్వాత ఒకసారి మిక్స్ చేసుకున్నాక కారం వేస్తున్నాను చూడండి.
కారం మాత్రం మనం లైట్గానే వేసుకోవాలి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి. కారం స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ను కూడా వేసుకోవాలి. ధనియా పౌడర్ని మాత్రం ఇప్పుడు కొంచెం వేసుకొని తర్వాత రైస్ వేసాక వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర పొడిని వేస్తున్నాను చూడండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మాత్రం మనం ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే అవి త్వరగా మాడిపోతాయి, కుక్ అవ్వవు. అందుకని లో టు మీడియం, అంతకు మించి పెట్టకూడదు స్టవ్ని. ఈ విధంగా మనం కలుపుతూనే ఉండాలి. క్యాబేజీ తినని వాళ్ళకి మాత్రం ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను ఇలా చేసుకోవడం. ఆ తర్వాత మనము అన్నం వండుకున్న తర్వాత కాసేపు అన్నంని మాత్రం చల్లారనివ్వాలి. చల్లారిచ్చిన తర్వాత ఇందులో మనం కలుపుకోవాలి రైస్ వేసుకొని. ఈ విధంగా రైస్ మొత్తం ఒకసారి అయితే మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి.
రైస్ వేయగానే మనం స్టవ్ ఆఫ్ చేసి మనం రైస్ అయితే కలుపుకోవాలి.
తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. మీరు ఫస్ట్ వేసుకున్న సాల్ట్ అయితే సరిపోయింది అనుకుంటే ఇప్పుడు అవసరం లేదు, పడుతుంది అనుకుంటే మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొద్దిగా ధనియాల పౌడర్ని అయితే వేస్తున్నాను. అది కూడా మీరు వేయాలి అనుకుంటే అప్పుడు తక్కువ వేసుకుంటే ఇప్పుడు వేసుకోవాలి. అన్నంలో కూడా ఇవి వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఇంకా ఆనియన్స్ని అయితే ఈ విధంగా ఒకసారి నేను వేస్తున్నాను పైనుంచి. ఇవన్నీ వేసుకున్న తర్వాత జస్ట్ ఒక 1 సెకండ్ అయితే ఉంచుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది చిన్నపిల్లల లంచ్ బాక్స్లో కూడా తీసుకెళ్ళొచ్చు, కానీ ఇది హాట్ హాట్గా ఉంటేనే చాలా బాగుంటుంది. స్కూల్కి వెళ్ళే వాళ్ళకి మాత్రం, ఇంకా ఆఫీస్కి వెళ్ళే వారికి హాట్ బాక్స్లో పెట్టుకొని తీసుకువెళ్తేనే మాత్రం చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు తింటే ఇంకా వేడివేడిగా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. క్యాబేజీ తినని వాళ్ళకి మాత్రం ఇది ఈ విధంగా మంచి ఫుడ్ అని చెప్తాను. మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe.